Hi, welcome back to Aadhya Gardens. ఈరోజు మన వీడియో వచ్చేసి మనం ఒక బోన్సాయ్ ప్లాంట్ని తయారు చేసుకుందాం అనుకుంటున్నాం అండి. ఈ ప్లాంట్ మా కుండీలో ఎప్పటి నుంచో ఉంటుంది. దీనికి ఏర్లు అవన్నీ బాగా పెరిగిపోయినాయి. అలాగే దీంట్లో ఈ చెట్టు ఎదగకుండా అలాగే ఉండిపోయింది. ఏర్లు బాగా పెద్ద పెద్దవి వచ్చేసినాయి. ఉన్న మట్టిని మొత్తం ఈ విధంగా మనం సపరేట్ చేసేసుకుందాం. వాటిలో కొన్ని కొన్ని వేరే ప్లాంట్స్ కూడా ఉన్నాయి. అవి చిన్న దుంపల్లాగా అయిపోయి వాటిలో అలాగే ఉండిపోయి రెండు అలాగే ఉండిపోయినాయి. అది ఆ దుంప అదేనండి, మీరు చూస్తున్నది దుంప వేరు, అది తీసేసుకున్నాం. ఈ మట్టిలో కొంత బ్యాక్టీరియా కూడా ఉంది. ఈ మట్టి మొత్తం సపరేట్ చేసేసి మట్టిని బాగా ఎండబెట్టుకొని వాటిలో ఎరువు కలుపుకొని మళ్ళీ వేరే బకెట్లకి మనం వాడి యూజ్ చేసుకోవచ్చు, వేరే మొక్కలకి. ఈ విధంగా మొత్తం వేర్ల నుంచి మట్టిని సపరేట్ చేసేసి ఆ వేర్లు శుభ్రంగా కడిగేసుకొని ఈ విధంగా శుభ్రంగా కడిగేసినట్లయితే మీరు చూడొచ్చు, నీట్గా అలా చెత్త కూడా లోపల వేర్ల లోపల ఏముందో మొత్తం చూసి నీట్గా అలా వాష్ చేసేసుకున్నట్లయితే మొక్క బాగుంటుందండి. శుభ్రంగా అలా వాష్ చేసేసుకుందాం. అలా ఎక్స్ట్రా ఉన్న చిన్న చిన్న ఏర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కట్ చేసేసుకోవచ్చు అండి. ఎక్స్ట్రా ఉన్న వేర్లన్నీ చిన్న చిన్న ఏర్లన్నీ అలా నీట్గా కట్ చేసేసుకొని తల్లి ఏరుని మాత్రం అలా ఉంచేసుకోవాలి. పిల్ల ఏర్లు మొత్తం కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్నవన్నీ కట్ చేసేసుకొని ఆ విధంగా కత్తిరి పెట్టి కట్ చేసుకోవాలి నీట్గా. అట్లా కట్ చేసేసుకొని ఈ మట్టిలో ఎరువు, ఆవు పేడ, అలాగే నల్ల మట్టి మొత్తం కలిపిన మిక్స్ చేసిన ఎరువు మొత్తం కలిపిన మట్టి అండి అది కుండీలో పోసుకున్నాము. అలాగే అట్లా రాళ్ళు పెడతానికి కారణం ఏంటంటే మనకి ఏర్ల మధ్యలో పట్టుత్వం ఉండదండి, పట్టుత్వం ఉండాలి. ఏర్లు అలా పట్టుకొని ఉండాలి కింద మట్టిని. అలా రాళ్ళు ఏంటంటే సపోర్ట్ ఇస్తాయి అన్నమాట పట్టుకోవడానికి. ఏర్లు అలా సపోర్ట్ చేసుకొని సపోర్ట్ చేసుకొని సపోర్ట్ చేసుకోవాలి, అందుకల్లా రాళ్ళు పెడతాము. అలాగే ఏర్ల మధ్యలో ఏర్ల మధ్యలో అలాగా మట్టిని కోరవాలి బాగా, అంటే పట్టుకోవాలి కదా, పట్టుతూ ఉండాలి కదా ఏర్లకి. ఏర్లు అలా పట్టుకోవడానికి ఇట్లా మట్టి లోపల పెట్టేసి అలా కూర్చాలన్నమాట, బాగా లోపలికి వెళ్ళి అలా పట్టుకోవడానికి. లేదంటే చెట్టు పడిపోతుంది, ఎందుకంటే అంత లోతుకి వెళ్ళవు కదా ఏర్లు. చిన్న కుండీ కదా ఇది, చిన్న వెడల్పు కుండీ అండి ఇది, వెడల్పుది అంతే, ప్లాస్టిక్ టబ్బు, చిన్న టబ్బు. మీరు చూడొచ్చు బ్యాక్ సైడ్ కూడా అలాగా తిప్పుకొని వేసేయచ్చు. ఈవినింగ్ టైం స్టార్ట్ చేసామండి, వీడియో చివరికి వచ్చేసరికి చీకటి పడిపోయింది. మొత్తం అట్లా ఏర్లు సపరేట్గా కనపడేటట్టు ఏర్లు అలాగ మొత్తం లోపలికంతా మట్టి కూర్చుకోవాలి బాగా.
చిన్న చిన్న ఏర్లన్నీ అలా పైకి తీసేసానండి, మళ్ళీ దాంట్లో ఇరిగిపోతాయని. ఈ చిన్న చిన్న ఏర్లన్నీ పైకి కనపడతా ఉంటే చాలా బాగుంటుంది చూడడానికి. అలా కొంచెం ఇదిగా ఉంటుంది. అదొక పెద్ద మర్రి చెట్టులాగా మర్రి ఊడలాగా ఉంటాయి, చూడడానికి బాగుంటుంది. అట్లా సపరేట్ చేసేసుకొని మట్టి మొత్తం అలా పైగా పైన కుప్పలాగా వేసేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది చూడడానికి బోన్సాయ్ మొక్క. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks, నమస్తే, బాయ్. చూద్దాం తర్వాత.